సహోదరులు, భక్తి సింగారిక పరిచర్య నుండి అనుదిన ధ్యానములు. అలసినవానికి ఊరడించు మాటలు. మారు మనసు పొందు ఒక్క పాపి విషయమై పరలోకమందు ఎక్కువ సంతోషం కలుగును. లూకా పదిహేను ఏడు. ప్రభు యొక్క ఆనందము పరలోకములో ఆరంభమగును, భూమి మీద కాదు. లూకా పదిహేను పది. ఒక మానవుని హృదయంలో పరిశుద్ధాత్మ దేవుని వాక్యము ద్వారా బలమైన ఒప్పుదలను, నిజమైన పశ్చాత్తాపమును కలిగించును. అతడు నిజముగా తన పాపలను ఒప్పుకొని తనకు బదులుగా యేసుక్రీస్తు ప్రభువు మరణించునని విశ్వసించిన యెడల పరలోకమందు దేవుని దూతలందరి ఎదుట గొప్ప సంతోషము కలుగును. ఒక పాపి పశ్చాత్తాప పడిన వెంటనే దేవుడు పరలోకపు వాయిద్యములతో పాటలు పాడుటకు దూతలనందరినీ పిలుచును. పశ్చాత్తాప పడిన పాపి హృదయములో కూడా అదే పరలోకపు ఆనందము పోయబడును. కాబట్టి ఇది పరలోకం నుండి కలిగిన ఆనందము. ఒకవేళ అది బోధకుని నుండి వచ్చిన భూ సంబంధమైన ఆనందమైన యెడల అది వెంటనే వాడిపోవును. ఒక దినమున ఒక కూడికలో కొందరు చేతిని పైకెత్తి మేము తిరిగి జన్మించితిమని చెప్పవచ్చును. ఆ తరువాతి దినము ఒక కష్టతరమైన విషయములో వారు మనసు నొప్పించుకుందరు గాని పరలోకం నుండి ఒక వ్యక్తిలోనికి వచ్చిన సంతోషము ఎన్నటికీ వాడిపోదు. అందుచేతనే ప్రభువైన యేసుక్రీస్తుకు ముందుగా వచ్చిన బాప్తిసమిచ్చు యోహాను మారు మనసును గురించి బోధించి మారు మనసుకు తగిన ఫలము ఫలి ఫలించుడి అని చెప్పెను. యేసు ప్రభు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనుక మారు మనసు పొందుడి అని ప్రకటించుచున్నెను. మత్తయి నాలుగు పదిహేడు. బాప్తిసమిచ్చు యోహాను, యేసుక్రీస్తు ప్రభువు ఇద్దరు కూడా పరిశుద్ధాత్మచే నింపబడుటను గూర్చి బోధించిరి. ప్రజలు తమ పాపములను ఒప్పుకొని యెడల అది హృదయముల నుండి రావలెను గాని పెదవుల నుండి కాదు. పశ్చాత్తాపం అనున్నది సరి అయినదని నిశ్చయించుకొనుటకు భయమును బట్టి మనము ఒప్పుకొనుట లేదని, లేక ప్రజలు మన గురించి ఏమనుకుందురని గాని, లేక మంచి పేరు కొరకు ఒప్పుకొనుట లేదని మనము నిశ్చయించుకొనవలెను. కొంతమందికి పశ్చాత్తాపం గురించి సరైన గ్రహింపు ఉండదు. వారు చాలా తేలికగా తేలికగా ఓ దేవా, నేను ఒకవేళ ఇది చేసిన యెడల లేక అది చేసిన యెడల దయచేసి నన్ను క్షమించుము అని చెప్పుదురు. వారి పాపముల విషయమై వారికి నిజమైన ఒప్పుదల, విచారము ఉండదు. యోబుకు దేవుని ప్రత్యక్షత కలిగినది. మునుపెన్నడూను కలుగని విధముగా యోబుకు దేవుని మహిమా సౌందర్యములు, ఆయన సర్వశక్తిని గూర్చిన ప్రత్యక్షత కలిగినది. అది అతనిని దేవుని సన్నిధులలో తనను తాను అసహించుకొని ద్వేషించుకొనున్నట్లు చేసినది. మనము లూకా ఐదు ఎనిమిదిలో సీమోను పేతురు యేసు మోకాలు ఎదుట సాగిలపడి, ప్రభువా, నన్ను విడిచిపొమ్ము, నేను పాపాత్ముడునని చెప్పెను. మన ప్రభు సీమోను పాపమును బయటకు కనబరచుట గాని లేక గద్దించుట గాని చేయనవసరము లేదు. పేతురు యేసుక్రీస్తు ప్రభు యొక్క గొప్ప శక్తిని, గొప్పతనమును చూసి బహుగా ఒప్పించబడెను. మరలా లూకా పంతొమ్మిది ఎనిమిదిలో జక్క ఎంత నమ్మకముగా పశ్చాత్తాపపడునో చూచుచున్నాము.
అతడు డబ్బు విషయంలో అవినీతిపరుడు అని చూపించవలసిన అవసరత ప్రభువునకు లేదు. ప్రభు యొక్క సన్నిధియే అతనిలో నిజమైన పశ్చాత్తాపమును, హృదయములో మార్పును తీసుకుని వచ్చినది. అందుచేతనే అతడు, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకు ఇచ్చుచున్నాను, నేను ఎవని యొద్దనైనను అన్యాయముగా దేనినైనను తీసుకొని ఎడల అతనికి నాలుగంతలు మరలా చెల్లింతును అని ప్రభుతో చెప్పెను. నిజమైన పశ్చాత్తాపం ద్వారా ఏ విధముగా పరలోకం నుండి సంతోషము మనకు కలుగును చూచుచున్నాము. ఎవరైతే నిజముగా పశ్చాత్తాపపడుదురో వారి హృదయంలో కూడా ఇట్టి సంతోషము కుమ్మరించబడును.